హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మా ఇంట్లో కాసిన దోసకాయ పప్పు చేయబోతున్నాను. ముందుగా 150 గ్రాము పెసరపప్పు దోరగా వేయించి ఒకసారి వాటర్లో క్లీన్ చేసి 3 గ్లాస్ వాటర్ వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కోసి వేసుకోవాలి. 50 గ్రాము గ్రీన్ చిల్లీ వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు పావు కేజీ టమాటాలు వేయాలి. టమాటాలు వేయటం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుంది. కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంట్లో కాసిన దోసకాయ అండి, పెద్ద సైజే వచ్చింది. ముక్కలు చాలా ఎక్కువ వచ్చినాయి, సగం మటుకు నేను తినేసాను. చాలా బాగుంది. దోసకాయ ముక్కలు వేసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని కలిపి చింతాకు వేసుకోవాలి. చింతపండు బదులు చింతాకు వేస్తున్నాను నేను. చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. చింతాకు కాలంలో నేను ఎక్కువ ఇదే వాడతాను, చింతాకు వాడతానండి. చివరలో సాంబార్ పౌడర్ వేయాలి. సాంబార్ పౌడర్ వేయడం వల్ల స్మెల్ చాలా బాగా వస్తుంది. ప్రతి హోటల్లో కూడా ఏ పప్పులో కూడా సాంబార్ పౌడర్ వేస్తారు స్మెల్ కోసము. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు వేసి మెదుపుకొని తిరగమాత వేసుకోవాలి. మొన్న వంకాయలు కాసినాయి, వంకాయలు కర్రీ చేశాను. ఇంకో దోసకాయ ఉందండి, పచ్చడి చేస్తాను. ఆ వీడియో కూడా పెడతాను మీకు. తిరగమాత వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది, వేగిన స్మెల్. అప్పుడు మెదుపుకున్న పప్పుని వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇప్పుడు వేసుకోవాలి పప్పు. కలిపి 3 నిమిషాలు ఉడకనిస్తే వేడి వేడి రుచికరమైన మా ఇంట్లో కాసిన దోసకాయ పప్పు రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్.